అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీకు స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ అంతిమ విజయం, రచన ఎంఆర్ ప్రసాద్ గారు. మరి కథలోకి వెళ్దామా? అమ్మ బాబోయ్, అవుతే నేను ఈ పోర్షన్ చచ్చినా చేయను. మొదటి రోజు రిహార్సల్స్ హాల్లో రావు కంఠం ప్రతిధ్వనించింది. డ్రమటిక్ అసోసియేషన్ కార్యదర్శి రామం నోట్లో పచ్చి వెలక్కాయ పడ్డట్టయింది. ఒరే రావు, నీకో శతకోటి దండాలరా బాబు. డైరెక్టర్తో ప్రిన్సిపాల్ గారితో నా నెత్తిన అక్షింతలు వేయించకు. సెలవుల్లో ఇంటికి పంపిన పోర్షన్ అంతా నేర్చుకుని కల్చరల్ వీక్ ఒక వారం ఉందనగా ఇలా గొడవ చేస్తే ఎలారా? మా అమ్మవు కదూ. రామం బతిమాలసాగాడు. నాకు ముందుగా చెప్పారేమిటి ఇందులో ఆ Grand Trunk Express heroine portion వేస్తుందని? రావు గర్జించాడు. అయినా నీకు పార్వతి అంటే అంత భయం ఎందుకురా? సత్యం ఎత్తి పొడిచాడు. ప్రిన్సిపాల్ గారి కూతురు కదరా, రంజను వెక్కిరింపుగా అన్నాడు. అబ్బెబ్బే, నాకా భయమా? అలాంటిదేం లేదే. రావు తడబడ్డాడు. మరి లేకపోతే ఏమిట్రా వెదవా ఈ వాగుడు? హాయిగా అందాల భరిణ పక్కన నటించే అవకాశం లభించిందని ఆనందపడక అమ్మ బాబోయ్ ఆట, అమ్మ బాబోయ్ సత్యం, తనకు అవకాశం రాలేదని విచారపడుతున్న వాళ్ళ అన్నాడు. మరి లేకపోతే ఏమిట్రా వెదవా ఈ వాగుడు? హాయిగా అందాల భరిణ పక్కన నటించే అవకాశం లభించిందని ఆనందపడక అమ్మ బాబోయ్ అట అమ్మ బాబోయ్ సత్యం తనకు అవకాశం రాలేదని విచారపడుతున్న వాళ్ళ అన్నాడు. ఒరేయ్, నిజంగా వాడి మాటలు విని మోసపోకు. అందాల భరిణ పక్కన నటించే అవకాశం దొరికింది కదా అని ఉబ్బి ఉబ్బిపోయి ఏమైనా కోతి వేషాలు వేసావో చెంపకు చెయ్యి వరంబగు, తదనుగుణంగా అయ్యగారి కంట నేరాదేశంబగు అన్నాడు రంజన్ నవ్వుతూ. ఆ వీడికి ఆ మాత్రం ధైర్యం ఎక్కడేడిచిందిరా? నాటకంలో నటించడానికి భయపడేవాడికి కోతి వేషాలు వేయటం కూడా చేతనవునా? రావుని ఎలాగైనా ఒప్పిద్దామని రామం అన్నాడు. రావు తనకు పెద్ద అవమానం జరిగినట్టుగా భావించాడు. ఒరేయ్, మీరంతా నన్ను ఒక చవట దద్దమ్మ కింద కట్టేసి మీరేదో పెద్ద రసికులైపోయినట్టు మాట్లాడతారేంటిరా? ఆ అమ్మాయితో నటించడానికి భయం కాదు, ఇష్టం లేక, ఆ అమ్మాయి మీద కోపం చేత అన్నాడు. ఎందుకో పాపం అబ్బాయి గారికి అంత అలుక? రంజన్ సందేహం. వీడి దేవానంద్ క్రాఫ్ను చూసి ఈవినింగ్ కేస్ అని పేరు పెట్టలేదు అందుకు, సత్యం గట్టిగా అన్నాడు. వీడు మాత్రం ఆ అమ్మాయిని గ్రాండ్ ట్రంక్ ఎక్స్ప్రెస్ అంటలా? రంజన్ ఆకు వకాల్తా పుచ్చుకున్నాడు. చాలించండ్రా మీ వ్యాఖ్యలు, రావు గట్టిగా అరిచాడు. ఒరే మీరు కాసేపు ఆగండ్రా, వాడు అసలు ఏడుస్తుంటే మధ్యలో మీ గొడవేమిటి? ఒరే రావు, నీకు భయమైతే ఆ అమ్మాయితో కాస్త ఎక్కువ పరిచయం అయితే అదే పోతుంది. ఇక కోపం అన్నావా ఈ డ్రామాల విషయంగా తీర్చుకోవచ్చులేరా. లే, ఆ అమ్మాయి వచ్చే వేళయింది అన్నాడు రామం అనునయంగా. ఒకవేళ ఈ మాట తమకే అవమానం జరిగితే సోమవారం కాలేజీ ఎగ్జిబిషన్స్లో తీర్చుకోవచ్చులే. రావుకి అవమానంతో పాటు ఆవేశం కూడా కలిగింది. తనని ఇన్ని అవస్థలు పెట్టి ఏడిపిస్తున్న ఈ దుష్ట చతుష్టయం పైన దీనికంతకు మూల కారణమైన పార్వతి మీద ప్రతీకారం తీర్చుకోవాలనుకున్నాడు. ఇంతలో పార్వతి నలుగురు ఐదుగురు ఆడపిల్లలతో నవ్వుతూ హాల్లోకి ప్రవేశించింది. రావుకి ఆమెకి ఒక్క క్షణం పడదు. అతన్ని చూస్తున్న కొద్దీ ఆమెకు అతన్ని ఏడిపించాలనిపిస్తుంది. నమస్కారం రావూజీ అంది దగ్గరగా వచ్చి. శతకోటి వందనాలండి, రావు తన కోపం అంతా కలిపి వ్యంగ్యంగా అన్నాడు. ఏమండోయ్, ఎవరి మీద కోపం అంతా మా మీద చూపెడుతున్నారు? గిల్లి కజ్జా పెట్టుకోసాగింది పార్వతి. సత్యం, రంజన్ ఆమె సౌందర్యావలోకనంలో మునిగిపోయారు. ఇక పరిస్థితికి మించిపోతోందని గ్రహించి రామం, ఏమండోయ్ టైం అవుతోంది, తొందరగా మొదలెడదాం అంటూ రిహార్సల్స్ మొదలెట్టించాడు. గంటలో రిహార్సల్స్ చివరికొచ్చాయి. చివరిలో పార్వతి పోర్షన్ మర్చిపోయింది. ఇంతవరకు ఆమెను ఏడిపించడానికి కారణం దొరకని రావుకి సదావకాశంలో లభించినట్టయింది. పాపం అన్నాడు బిగ్గరగా. పార్వతికి ఎదురు దెబ్బ పట్టట్టయింది. ఏమండోయ్, మీ జువాలజీ ఆనర్స్ వాళ్ళంగాము బట్టి పట్టడంలో మాత్రం ప్రథములుగా రావటానికి అంది. మీ ఫిజిక్స్ ఆనర్స్ వాళ్ళని అనబోయి పొరపాటున మాకు అన్వయించారేమో అది అన్నాడు రావు. చూద్దాంగా మీ జువాలజీ వారి గొప్ప రేపటి ఎగ్జిబిషన్లో అంది. మీ ఫిజిక్స్ వాళ్ళ సంగతి కూడా తెలిసిపోతుందిగా అన్నాడు రావు. చూద్దాంగా వెటకారం చేసింది పార్వతి. రిహార్సల్స్ అయిపోయాయి. రామం పరిగెత్తిపోయిన గుండెను మళ్ళీ చేతపట్టుకుని ఈ యుద్ధం రిహార్సల్స్ మొదట రాకుండా చివర వచ్చేలా కృషి చేసిన భగవంతుడికి, ఆ కృప చూపినటువంటి భగవంతుడికి సెల్యూట్ కొట్టి రేపు అదే వేళకు కలుసుకోవాలని అందరితో చెప్పి రిహార్సల్స్ ముగించాడు. అందరూ బయలుదేరారు. పార్వతి దర్జాగా తన చేతి సంచిలోంచి ఒక ఈవినింగ్ క్యాప్ తీసుకుని నెత్తిన పెట్టుకుంది. రావు మొహం ఆముదం తాగిన వాళ్ళ తయారైంది. అమ్మాయిలంతా నవ్వారు. మన మిత్ర బృందం తెల్లమొహం వేసింది. పెద్ద హాల్లోంచి అందరూ నడవసాగారు. పార్వతి గర్వంగా చకచకా నడుస్తూ తలుపు దగ్గరికి వెళ్ళింది. తలుపు వెనక రావు మధ్యలో వెళ్ళి వేసిన గ్రాండ్ ట్రంక్ ఎక్స్ప్రెస్ బొమ్మ వెక్కిరిస్తూ కనపడింది. దీంతో ఆమె బిత్తరపోయింది. మిత్ర బృందం మొహాలు వికసించాయి. పార్వతి ఎగ్జిబిషన్లో మీ పని పడతా రావు అంటూ అనుకుంటూ కోపంతో తలుపును తోసుకుని బయటపడ్డది. ఎరా రామం, ఇప్పుడేమంటావు? ఆ అమ్మాయి అంటే నాకు భయమా అన్నాడు రావు.
అబ్బే నీకా, చచ్చ అదేం లేదురా, వ్యవహారం బెడిసికొట్టిందంటే డ్రమాటిక్ అసోసియేషన్ కార్యదర్శి పదవికి తిలోదకాలు వదులుకోవాల్సి వస్తుందని అన్నాడు రామం. ఏమైనా రావు, అంతిమ విజయం నీదేనోయ్ అన్నాడు రంజాన్. మిత్ర బృందానికి ఆనాడు బలవంతాన రావు నెత్తిన చేతులు పెట్టవలసిన పని ఏర్పడలేదు. రావే స్వయంగా క్యాంటీన్లో ఒక 5 రూపాయల హస్తం నెత్తిన పెట్టుకున్నాడు. ఇక ఆ రోజు ఎగ్జిబిషన్ మొదటి రోజు. రావు ఇంట్లో దువ్విన తలనే 10 మాటలు దువ్వుతూ ఇంతలేసి తన క్రాఫ్ ఆ పార్వతికి ఈవినింగ్ క్యాప్లా ఎందుకు కనపడ్డదో అని సందేహంలో పడ్డాడు. ఒరే రావు, వీధిలోంచి కేకలు. జువాలజీ హెడ్ అన్న బ్యాడ్జి తగిలించుకుని వీధిలోకి ఊడిపడ్డాడు. ఏమిట్రా హెడ్ ఆఫ్ అసోసియేషన్ ఇంత ఆలస్యంగా వస్తే ఎలా? సత్యం నవ్వాడు. అవనీరా పాపం మేకప్, రంజాన్ అన్నాడు. బయలుదేరండర్రా వెదవాయిలు అంటూ సైకిల్ పెడలను ఒక్క తొక్కు తొక్కాడు రామం. మిత్ర బృందం బయలుదేరింది. ఒరే రావు, ఒక కొత్త వార్త. ఏమిటి అన్నాడు రావు సైకిల్ వేగం హెచ్చించుతూ. Physics exhibition head of association ఎవరో తెలుసా? రంజన్ అన్నాడు. ఎవరేమిటి, కొంపదీసి మన గ్రాండ్ ట్రంక్ ఎక్స్ప్రెస్ కాదు కదా? రావు సందేహం. లక్షణంగాను సందేహం లేకుండా physics head of association principal గారి కుమారీమణి అయిన మిస్ పార్వతీదేవి గారు. రామం ఏకరువు పెట్టాడు. నిజమా కోతల? కోతలు కోయవలసిన అవసరం ఏంట్రా, మాకు స్టైల్గా బ్యాడ్జ్ తగిలించుకుని ప్రిన్సిపాల్ గారి కారులో అరడజన్ మంది అమ్మాయిలతో వెళ్తుంటే ఇప్పుడే మా ఈ అరడజన్ కన్నులతో చూశాం అన్నాడు అంతాను ఏకగ్రీవంగా. రావు ఆలోచనలో పడ్డాడు. కల్చరల్ వీక్కి ముందు పార్వతి అన్న మాటలు గుర్తొచ్చాయి. ఏమైనా సరే ఈ మాట ఆ అమ్మాయి వెధవేషాలు వేసిందంటే తప్పక బుద్ధి చెప్పాలి. ప్రిన్సిపాల్ గారు కూతురైనంత మాత్రాన అంత గర్వమా అనుకున్నాడు. ఇంతలో యూనివర్సిటీ బిల్డింగ్స్ సమీపించాయి. సైకిళ్లను సైకిల్ స్టాండ్లో పడేసి నెమ్మదిగా లోపలికి బయలుదేరారు. బిల్డింగ్స్ అన్నీ జెండాలతో తోరణాలతో కళకళలాడుతున్నాయి. అమ్మాయిలు అబ్బాయిలు హుషారుగా అటు ఇటు తిరుగుతున్నారు. అన్నిటినీ పరిశీలిస్తూ ప్రొఫెసర్లు లెక్చరర్లు తిరుగుతున్నారు. రంజాన్, సత్యం టాటా చెప్పేసి కెమిస్ట్రీ శాఖ వైపు వెళ్ళిపోయారు. రావు, రామం తమ జువాలజీ అసోసియేషన్ వైపు బయలుదేరారు. జిందాబాద్ మిస్టర్ జువాలజీ హెడ్. రావు పక్కకు తిరిగి చూశాడు. నల్లని చీర, లేత ఎరుపు రంగు జాకెట్ ధరించి నవ్వుతున్న పార్వతి కనపడింది. ఆమె వాలుజడ భుజాల మీదుగా ముందుకొచ్చి నల్ల త్రాచుపామును గుర్తుకు తెస్తోంది. రావు ఆమెపై ఎంత కోపంగా ఉన్నా ఆమె అందానికి ముగ్ధుడే ఆమె వైపే చూస్తూ నుంచుండిపోయాడు. జిందాబాద్ రావు గారు, మళ్ళీ అందామె. నమస్తే అనేసి వెళ్ళిపోయాడు. వెనక నవ్వుల వర్షం. హాల్లోకి అడుగు పెడుతూనే బీఎస్సీ స్టూడెంట్స్ ఎదురై, సార్ ఇవి ఎలా అరేంజ్ చేయాలి, దీని అర్థం ఏమిటి అని అడుగుతుంటే తన సీనియారిటీ దర్జాను చూపెడుతూ సమాధానాలు చెప్పి ముందుకు సాగిపోయాడు రావు.
ఒరే రామం, నీకిచ్చిన బ్రాంచ్ని ఎలా అరేంజ్ చేశావు? రారా చూపెడతాను అంటూ లాక్కెళ్ళాడు రామం. అంతా చూశాక అమోఘం అన్నాడు. నువ్వు గీచి ఇచ్చిన ప్లాన్ ప్రకారమే అరేంజ్ చేశాను అంటూ రావు బ్రాంచ్కి వచ్చారిద్దరు. రావుకి చేపల శాఖ వచ్చింది. రావు నాన్నగారు ఫిషరీస్ డిపార్ట్మెంట్ డైరెక్టర్గా పనిచేస్తున్నందున రావు రకరకాల చేపలు జలగలు తెచ్చి అందంగా ఆకర్షణీయంగా అమర్చాడు. చాలా బాగుందన్నాడు రామం. వాళ్ళు ఫిజిక్స్ వాళ్ళు ఇలా ఏర్పాటు చేయగలరంటావా? ఈ బ్రాంచ్ చూస్తే చాలు పార్వతి హడలు కావాలన్నాడు రావు గర్వంగా. ఏమోరా బాయ్, ఎగ్జిబిషన్ మొదలుపెట్టే టైం అయింది, నువ్వు మాత్రం లేనిపోని గొడవలు నెత్తికి తెచ్చుకోకు. రామం తన బ్రాంచ్ వాలంటీర్స్ దగ్గరికి వెళ్ళిపోయాడు. ఎగ్జిబిషన్ మొదలెట్టారు. జనాలు వరుసగా లోపలికి వస్తున్నారు. ఒక్కొక్క బీఎస్సీ విద్యార్థి ఒక్కొక్క టేబుల్ దగ్గర నుంచొని వివరిస్తున్నారు వారికి. మా ఎంఎస్సీ విద్యార్థుల దర్జా చూడండి, నా లీడర్షిప్ పరాక్రమం చూడండి అన్నట్టు రావు అటు ఇటు పచారులు చేస్తూ సూపర్వైజ్ చేయసాగాడు. ఓ గంట గడిచేసరికి ఈ ఉద్యోగం విసుగనిపించింది అతనికి. తన అసోసియేషన్ని బాగా ఏర్పాటు చేశానన్న నమ్మకం, గర్వం కుదిరాయి. ఇతరుల సెక్షన్ చూడటానికని బయలుదేరాడు. కెమిస్ట్రీ సెక్షన్ అంతా పూర్తిగా చూశాక ఫిజిక్స్ వైపు బయలుదేరాడు. వెళ్ళటానికి ముందు రావుకి రంజన్ జాగ్రత్త, పార్వతి లీడర్ అక్కడ అని హెచ్చరించాడు. ఏడిసిందిలే అంటూ బయలుదేరాడు. జిందాబాద్ రావుజీ. రావు చిరాకుతో చూశాడు. పార్వతి నవ్వుతోంది. ఏమిటిలా వచ్చారు అంది. చూద్దామని. రండి నేను చూపెడతాను. మొదట ఏ బ్రాంచ్కి వస్తారు ప్రశ్నించింది. ఆ ప్రశ్నలోనూ హేళన గోచరించింది రావుకి. మీరే శాఖ లీడ్ చేస్తున్నారు అడిగాడు. ఎలక్ట్రిసిటీ చేస్తున్నాను నేను, అటువైపే వెళ్దాం పదండి అన్నాడు. మనసులో అతనికి ఏం గొడవ చేస్తుందో అని సందేహంగానే ఉంది. పార్వతి ఒక్కొక్క దాన్ని వివరిస్తూ గర్వంగా రావును ముందుకు తీసుకెళ్ళింది. ఆమె కూడా చాలా బాగా ఏర్పాటు చేసింది. కానీ రావుకి అది బయటికి చెప్పాలని లేదు. ఇద్దరూ నెమ్మదిగా మూడో బల్ల దగ్గరికి వచ్చారు. వివిధ శాఖలకు చెందిన చక్కటి పుస్తకాలు ఒక చక్కని అట్టలతో ఆకర్షణీయంగా అమర్చబడి ఉన్నాయి దాని మీద. పార్వతి వైపు చూశాడు, దీని ప్రత్యేకత ఏమిటన్నట్టుగా. ఆమె పక్కనున్న వాలంటీర్తో మాట్లాడుతోంది. రావు మళ్ళీ బల్ల మీదకు దృష్టి మళ్లించాడు. జువాలజీ అన్న పుస్తకం కొట్టొచ్చినట్టు కనపడుతోంది. రావు ఇక ఆగలేకపోయాడు. చేత్తో ఒక మాట అట్టం తిరిగేశాడు. అంతే, అమ్మా అంటూ చేయి వెనక్కి లాక్కున్నాడు. అతనికి కొట్టిన షాకు 5-6 సెకండ్ల వరకు అతన్ని లోకంలోకి తేలేదు. పార్వతి కలకలమంటూ నవ్వుతోంది. రావు ఆమె వైపు తీక్షణంగా చూశాడు. ఫిజిక్స్ అంటే ఇంతేనండి అంది పార్వతి గర్వంగా. చుట్టూ ఉన్న వాలంటీర్స్ పకాలమని నవ్వారు. పార్వతి మొహంలో జువాలజీ అసోసియేషన్ హెడ్కే షాకునిచ్చామన్న గర్వం, రావుకు తగిన శాస్తి చేశానన్న ఆనందం, సంతృప్తి గోచరిస్తున్నాయి. రావు అవమాన భారంతో కృంగిపోయాడు. తానింత తెలివి తక్కువగా ప్రవర్తించాడు ఎందుకని అని వాపోయాడు. తనకు షాకునివ్వాలనే జువాలజీ పుస్తకంలోకి కరెంట్ అరేంజ్ చేసిందని అర్థం చేసుకున్నాడు. పార్వతి ఇంకా నవ్వుతోంది. నాకు తెలుసు మిస్ పార్వతి, ఈ హాల్లోకి అడుగు పెట్టగానే ఇలాంటి షాక్ ఏమైనా బహుమతిగా వస్తుందని తెలుసు.
కానీ ఇంత తొందరగా మిగతా బ్రాంచీలేవి చూడకముందే ఇస్తారని ఊహించలేదు. ఇలా అవుతే మీకు ప్రేక్షకులు తక్కువ అవుతారు. సెలవు, తమ సత్కారానికి ధన్యవాదాలంటూ చరచరా వెళ్ళిపోయాడు అక్కడి నుంచి. వెనక మామూలుగా నవ్వుల వర్షం. మధ్యాహ్నం భోజనాల వేళయింది. వాలంటీర్స్ అంతా భోజనాలకు వెళ్ళిపోతున్నారు. రావు తన బ్రాంచ్ చివర టేబుల్ మీద వాలిపోయి ఉన్నాడు. జరిగిన అవమానంతో అతని హృదయం దహించుకుపోతోంది. ఫిజిక్స్ అంటే ఇంతేనండి అన్న పార్వతి వాక్యం అతనిలో ప్రతిధ్వనిస్తోంది. జువాలజీ అసోసియేషన్ హెడ్కే షాక్నిచ్చామని కాలేజీలో డబ్బా చాటుతారని రావుకు తెలుసు. తనకే కాక తన సెక్షన్ అంతా అవమానం జరిగినట్టు భావించాడు రావు. అతనిలో ప్రతీకార వాంఛ రేకెత్తింది. కానీ ఏ మార్గం గోచరించలేదు. భగవంతుడు లేడు, ఆటంకు సెల్యూట్ కొడతాను అనే రావు భగవంతుని ప్రార్థిస్తూ లేచి నుంచున్నాడు ఇప్పుడు. ఇంతలో అతని కండ్లలో వెలుగొచ్చింది. కుళాయి దగ్గరికి వెళ్ళి మొహం ఒక మాట కడుక్కున్నాడు. క్రాఫ్ను ఒక మాట సర్దుకుని జేబు చూసుకున్నాడు. 14 రూపాయలున్నాయి. టైము 12:30 కావస్తోంది. భోజనం చేయకుండా యూనివర్సిటీ బిల్డింగ్స్ నుంచి బయటకు వచ్చాడు. ట్యాక్సీ ఎక్కి ఫిషరీస్ ఆఫీస్కి బయలుదేరాడు. ఫిషరీస్ డైరెక్టర్ అయిన వాళ్ళ నాన్నగారు అప్పుడే ఇంటికి వెళ్తున్నారు. రావును చూసి ఏమిట్రా ఇలా వచ్చావు అన్నారు. ఏం లేదండి, కొన్ని కొత్త రకం చేపలు తీసుకెళ్దామని నసిగాడు రావు. నిన్న తీసుకెళ్ళివి చాలవా? సరే అసిస్టెంట్ డైరెక్టర్ని పిలు అంటూ రావు నాన్న అసిస్టెంట్ డైరెక్టర్కి రావుకి కావాల్సిన చేపలు ఇమ్మని చెప్పారు. మీరు ఎగ్జిబిషన్ చూడటానికి ఎప్పుడొస్తారండి అడిగాడు రావు. సాయంకాలం 4కి అనేసి వెళ్ళిపోయారు ఆయన ఇంటికి. రావు తనకు కావలసిన చేపలన్నీ అరగంట ఏరుకుని తీసుకున్నాడు. తర్వాత చివరికి 4 రే చేపలు కావాలన్నాడు. సార్ సార్ గాబరాగా అన్నాడు అసిస్టెంట్ డైరెక్టర్. అవి చాలా ప్రమాదం సార్, ఇండియా చుట్టుపక్కల దొరకవు అన్నాడు. పర్వాలేదులేండి, రావు చాలా బలవంతం చేశాడు. ఆయన సందేహిస్తూనే రావుని 4 రే చేపలు తీసుకుని వచ్చాడు. ఇక మధ్యాహ్నం 3:30 అవుతోంది. అప్పటికే కాలేజీ అంతా పొక్కిపోయింది. జువాలజీ హెడ్కి జరిగిన అవమానం. రామం కంగారుగా వచ్చి సంగతి ఏమిటని అడిగాడు రావుని. రావు నవ్వి ఊరుకున్నాడు. ఇంతలో ముఖద్వారం వద్ద పెద్ద గలాబా. రావు వెళ్ళి చూశాడు. పార్వతి ఒక 20 మంది ఫిజిక్స్ అమ్మాయిలతో సహా జువాలజీ వాలంటీర్లతో తగులాడుతోంది. రావు గొడవ అణిచి ఏమిటిలా వచ్చారు అన్నాడు. చూద్దామని అని రావు వాడిన వాక్యాన్నే వాడింది పార్వతి. రండి నేను చూపెడతాను, తను పార్వతి అన్న మాటలే అన్నాడు. మీరే శాఖ లీడ్ చేస్తున్నారు అడిగింది. చేపలు. పార్వతి నవ్వుతూ అవుతే ఆ బ్రాంచ్నే చూద్దాం అంది. వద్దులేండి, పాములు పక్షులు అన్నీ చూశాక దానికి వద్దురు గాని రావు బయలుదేరాడు. పార్వతిని ఆమె బృందాన్ని వెంట పెట్టుకుని. రావు ఏదైనా షాక్ ఇస్తాడేమోనని పార్వతి జాగ్రత్తగా ఉంది. మళ్ళీ ఓ మాట ఈ జంతువులు షాక్ కూడా ఇస్తాయా అనుకుంది. ఆమె ఊహకు ఆమెకే నవ్వొచ్చింది. రావు పాములను, తేళ్లను, రకరకాల జంతువులను ముట్టుకొని చెప్తుంటే వాళ్ళకు కొద్దిగా ఆశ్చర్యం వేసింది. మధ్య మధ్యలో వాళ్ళని ముట్టకండి జాగ్రత్త అంటూ హెచ్చరించసాగాడు. పొద్దున తనిచ్చిన షాక్ ఇంత తొందరగా మర్చిపోయాడేమిటి చెప్పమా అనుకుంది. అయినా తన జాగ్రత్తలో తను ఉండటం మేలనుకుంది. అన్ని శాఖలు చూపించాక రావు తన చేపల శాఖ దగ్గరికి వచ్చాడు. తను అందంగా ఆకర్షణీయంగా అమర్చినవి చూస్తూ వాళ్ళు ఆనందపడుతున్నా బయటికేమీ తెలియనీయకపోవటం రావుకి నవ్వు తెప్పించింది. అలాగే చూస్తూ చివరి బల్ల దగ్గరకు వచ్చారు. గొంతు ఒకమారు సవరించుకున్నారు. చూడండి పార్వతీజీ, వీటిని రే చేపలు అంటారు. చాలా ఆకర్షణీయంగా ఉంటాయి. మన దేశ సముద్ర ప్రాంతాల్లో దొరకవు అంటూ చేతిని తొట్టిలో ఉంచి సున్నితంగా అరచేతి మీదుగా ఒక రే చేప తీసి చూపాడు. మెర్క్యూరీ లైట్లలా మెరుస్తున్న ఆ చేపను ఓ అమ్మాయి ముట్టబోయింది. ఆహాహా, ముట్టకండి, ఇవి చాలా ప్రమాదం, ఖరీదైనవిను. రావు మళ్ళీ చేపను తొట్టిలోకి విడిచిపెట్టాడు. రావు స్టైల్ చూస్తుంటే పార్వతికి నవ్వాగట్లేదు. నాటకంలో హీరోలాగా బట్టి పట్టినట్టుగా గడగడ ఒప్పచెప్తున్న అతన్ని చూసి ఆమెకి నవ్వొచ్చింది. భలేవారే, మీరు ముట్టుకుని మేము ముట్టుకుంటే ప్రమాదం అంటారే అంటూ హేళనగా బేకర్లో చేయి పెట్టి అట్టముక్కను పట్టినట్టుగా గుండ్రని బిస్కెట్లో ఉన్న రే చేపను బయటికి పట్టి తీసింది పార్వతి. వెంటనే ఆమె నరాలన్నీ కూడా ఒక్కసారిగా గింజుకున్నాయి. అమ్మా అంటూ గట్టిగా చేయి విదిలించి కొట్టింది. రే చేప నేల మీద పడి చచ్చూరుకుంది. ఈ మాట పార్వతి తనకు తగిలిన షాకు నుంచి తేరుకునేటప్పటికి ఒక నిమిషం పట్టింది. ఆమె ఎర్రని చెక్కిళ్ళు కందిపోయాయి. అవమానంతో గట్టిగా ఉచ్ఛ్వాస నిశ్వాసాలను సల్పుతూ రావు వైపు ఉగ్రంగా చూసింది పార్వతి. రావు నవ్వుతూ, జువాలజీ అంటే ఇంతేనండి అన్నాడు. ఆ మాటతో పార్వతి కంట్లో నీళ్లు తిరిగాయి. పక్కనున్న అమ్మాయిలంతా గొడవ చేశారు. రామం కంగారుగా పరిగెత్తుకొచ్చాడు. ఈ గొడవంతా చూసి ఏమిట్రా రావు ఇది అన్నాడు. ఏం లేదురా, ఈమె పొద్దున ఫిజిక్స్ హాల్లో ప్రవేశిస్తుండగానే షాక్ ఇచ్చింది. నేనంతా చూపెట్టాక చివరి ఇచ్చాను, ఇంతే భేదం. ఇంకా వివరం చెప్పాలంటే విను. ఒక్క ఫిజిక్స్లోనే ఎలక్ట్రిసిటీ ఉండదు, జువాలజీలో జంతువులు కూడా షాక్ని ఇవ్వగలవని నిరూపించాను. ఈ రే చేప చూసావా? దీన్ని ఒకవైపు నుంచి ముట్టుకుని పైకెత్తితే షాక్ కొట్టదు, రెండో వైపు నుంచి అట్టముక్కను పట్టినట్టు ఎత్తినట్టయితే దిమ్మ తిరిగేలా షాక్ ఇస్తుంది. అమ్మాయి గారు సరిగా ఆ పనే చేశారు అంతే. రావు కంఠంలో వింత విజయం స్ఫురించింది. తన కూతురికి షాక్ తగిలిందని విన్న ప్రిన్సిపాల్ పరిగెత్తుకుంటూ వచ్చాడు. విద్యార్థులంతా గుమిగూడారు. పెద్ద గొడవగా మారింది క్షణంలో పరిస్థితి. ఇంతలో ఎగ్జిబిషన్ చూడటానికి వచ్చిన రావు నాన్నగారు కూడా అక్కడికే వచ్చారు. ప్రిన్సిపాలు ఆయన బాల్యమిత్రులు. ఏమిట్రా అంటే ఏమిట్రా అనుకున్నారు ఒకరినొకరు చూసుకుని. తర్వాత ఇద్దరు తమ పుత్రికారత్నం పుత్రరత్నం చేసిన ఘనకార్యం తెలుసుకుని ఇద్దరూ అక్కడే తమ పిల్లల్ని చివాట్లు పెట్టారు. ఇంతలో ప్రిన్సిపాల్ గారికి హఠాత్తుగా ఒక పెద్ద సందేహం వచ్చింది. చూడు రావు, ఈ రే చేపలు అవుట్ ఆఫ్ పోర్షన్ కదా, దీని విషయం నీకెలా తెలుసు అని ప్రశ్నించాడు. ఆయన జువాలజీ ప్రొఫెసర్ కూడా. లైబ్రరీలో ఏదో పుస్తకంలో చదివానండి నసిగాడు రావు.
గుడ్. తన కూతురికి షాక్ ఇచ్చినా రావుకి చదువు మీద గల శ్రద్ధను మెచ్చుకోలేకుండా ఉండలేకపోయాడు ప్రిన్సిపాల్. తర్వాత ఇద్దరు మిత్రులు కలిసి వీరిద్దరికీ ముక్కు చెంపలు వాయించి స్నేహంగా ఉండాలని చెప్పి వెళ్ళిపోయారు. ఇక ఎగ్జిబిషన్ ధర్మమా, ప్రిన్సిపాల్ గారు రావు తండ్రి వాళ్ళ స్నేహం ధర్మమా, ఏమైతే ఏమి, ఒక శుభముహూర్తాన మిస్సెస్ పార్వతీరావుగా మారిన పార్వతి రావు ఇద్దరూ కంపార్ట్మెంట్లోంచి బయటికి చూస్తూ స్నేహితులకు టాటా చెప్తున్నారు. రైలు బయలుదేరుతుందనగా పార్వతి స్నేహితురాండ్రు ఆమెకు ఓ ఈవినింగ్ క్యాప్ ఇస్తూ మీ హనీమూన్ బహుమతి అన్నారు. పార్వతి సిగ్గుతో రావు వైపు క్రీగంట చూసింది. మిత్ర బృందం పఖాలుమన్నారు. వెంటనే రాము అన్నాడు, ఒరే రావు, మీరు బయలుదేరుతున్న బండి ఏదో తెలుసా? గ్రాండ్ ట్రంక్ ఎక్స్ప్రెస్ అని. మళ్ళీ నవ్వులు పువ్వులు రాలాయి. రైలు బయలుదేరింది. రావు కిటికీలోంచి బయటికి చూస్తూ ఏంట్రా ఇప్పుడు ఏమంటారు అన్నాడు. అంతా నవ్వారు మళ్ళీ. ఇక ఈ కథ సమాప్తం. దీంట్లో ఏంటంటే ఇద్దరు ఫ్రెండ్స్, కాకపోతే ఇద్దరు ఒకరినొకళ్ళు ఏడిపించుకున్నారు. చివరికి వాళ్ళు వీళ్ళంతా ఒకటైపోతారు, పెళ్లి చేసుకుంటారేమో మేబీ. కానీ కాలేజీలో ఇలాంటి సంఘటనలు చాలా ఆనందం అనిపిస్తాయి. ఎందుకంటే టీజ్ చేయటం is a అంటే మంచి ఎనర్జెటిక్గా ఉంటుంది ఎవరికైనా. సో అది అందుకనే దాంట్లో నుంచి వచ్చింది కథ. కాకపోతే ఈ కథ ఆంధ్ర సచిత్ర వారపత్రికలో పాపం 1961లో ప్రచురితమైంది. అప్పటికి నేను కూడా పుట్టలేదు, ఇది చాలామంది పుట్టుండరు నాకు తెలిసి. అంటే 1961 స్టోరీ ఇది, అందుకనే కొద్దిగా వెరైటీగా ఉంది. కాకపోతే దాంట్లో ఉన్నటువంటి ఆ టీజింగ్ బాగుంది. Thank you.